యేసుక్రీస్తు నామములో ఒలివా మినిస్ట్రీ ప్రేక్షకులందరికీ ఉదయకాలంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో మరి దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాము. మార్కు రాసిన సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాల్లో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు కొన్ని దినముల తర్వాత కపెర్నహూము పట్టణానికి యేసు ప్రభు వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు ఆయన మాట వినటానికి అక్కడ చాలామంది జనాలు ఆ ఇంటికి వచ్చారు. వీళ్ళంతా కిక్కిరిసి నించిపోయి నిండిపోయి ఉంది. కానీ యేసు ప్రభు వారు వారికి బోధించుతున్న సందర్భంలో కొందరు మనుషులు పక్షవాయువు గలవానిని నలుగురు చేత మోయించుకొని ఆ ఇంటి దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత వాకిటైనను స్థలం లేదు, జనం కిక్కిరిసి ఉండటం వలన వాళ్ళ ఇంటి పైకి ఎక్కి కప్పు విప్పి సందు చేసి ఆ పరుపుతోనే యేసు ప్రభు ఉన్న ప్లేసులో పరుపును దింపినట్టు దేవుని వాక్యం ఉంది. అయితే అక్కడ ఒక విషయం ఏంటంటే, యేసు వారి విశ్వాసాన్ని చూసి కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అనే మాట యేసు ప్రభు చెప్పినట్టు వాక్యంలో రాయబడింది. వారి విశ్వాసాన్ని చూసి, ఎవరి విశ్వాసాన్ని చూసి? మోసుకొచ్చినటువంటి వారి యొక్క విశ్వాసాన్ని చూసి యేసుక్రీస్తు ఈయన పాపములు క్షమించాడు. అయితే పాపములు క్షమించగలిగిన వ్యక్తి యేసు ప్రభు ఒక్కడే. ఆయన యొద్ద క్షమాపణ ఉన్నదని బైబిల్ చెప్తా ఉంది. పాపం అనేది భూమి మీద ప్రతి ఒక్కరు చేశారు, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని వాక్యం రాయబడింది. ఈ ఉదయకాలంలో గమనించండి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. అందుకే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను భక్తుడు యేసు ప్రభుని చూసి ఆ మాట చెప్పాడు. యేసు ప్రభు కూడా సర్వలోకం యొక్క పాపము పరిహరించబడటానికి తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును పంపి తన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అనే మాట దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ఈ ఉదయకాలంలో పాపములు క్షమించబడినటువంటి వాడు ధన్యుడు.
పాపమునకు పరిహారము నొందినవాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని కీర్తనలో దేవుని వాక్యం రాయబడింది. యేసు క్రీస్తు వలన మనం పాపములు క్షమించబడాలి. ఆ పాపముల వలనే మానవునికి రోగం వస్తుంది. అందుకే ఆయన పక్షవాయువు రోగంతో బాధపడినట్టుగా వాక్యం రాయబడింది. ఈ ఉదయకాలంలో గమనించండి, పాపము వలన వచ్చు జీతం మరణం, యేసుక్రీస్తు వలన నిత్య జీవం. పాపములో నుండి మానవుడు నిత్య జీవంలోకి రావాలి. పాపములో నుండి మనిషి విడుదల పొందాలి. యేసుక్రీస్తు రక్తముతో పాపములు కడగబడాలి, శుద్ధి చేయబడాలి. ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో పాపములు కడగబడతారో వాళ్ళు ధన్యులు. పాపములు క్షమించబడాలి అంటే తనకు తాను పాపినని తెలుసుకొని, ఎవరైతే నేను పాపం చేశాను క్షమించు అని ఎప్పుడైతే అనగలుగుతారో ప్రభు యేసుక్రీస్తు వారి పాపను క్షమించి తనకున్న రోగమును తొలగించి దేవుడు తన బిడ్డగా చేసుకొనగలడని ఉదయకాలంలో మనవి చేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం వింటున్న నీవు ఇంకా పాపంలోనే ఉన్నావా? ఇంకా అంధకారంలోనే ఉన్నావా? పాపం నుండి బయటపడటానికి ఇష్టపడటం లేదా నువ్వు? ఈ ఉదయకాలంలో దేవుని దగ్గరికి రా. ప్రభువైన యేసుక్రీస్తు వారిని పాపం క్షమించి నీకున్న రోగమును, వ్యసనమును, సమస్యను తొలగించి బాగు చేయగలడని ఉదయకాలంలో మనం చేస్తూ ఈ మాట ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీ కొందనాలు. జ్ఞాపకం తెచ్చుకో ప్రభువా. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి మానవుడు పాపము నుంచి విడుదల పొందటానికి ప్రభు మీ చేత పాపములు క్షమించబడటానికి నీ యొద్దకు ప్రతి మనిషిని తీసుకొని రమ్మని అందరిని దీవించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.